Hello all, welcome to my channel. ఈరోజు చేసుకోబోయే recipe sweet lassi, simple and easy. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి cashews, కిస్మిస్, ice cream, tutti frutti, sugar powder, strawberry syrup, ఇంకా కర్డ్, కొన్ని వాటర్. That's it. కర్డ్ని మిక్స్ చేసుకోవాలి. షుగర్, కొన్ని కిస్మిస్, కొన్ని టూటీ ఫ్రూటీ. గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. Add strawberry syrup. నేను గార్నిషింగ్ కోసం టూటీ ఫ్రూటీని స్ప్రింకిల్ చేస్తున్నాను. Add ice cream. Please like, share and subscribe to my channel.